హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మరికొన్ని useful Kitchen Tips వచ్చేసినానండి. ఆ useful Kitchen Tips చిన్న చిన్న కిచెన్ టిప్స్ అండి, ఎక్కువ ఖర్చు లేకుండా మనకి ఇంట్లో వాటితోటే ఆ టిప్స్ ఎలాగా చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మనం కిచెన్ టిప్స్ చూసేద్దాము. ఇప్పుడైతే మరికొన్ని టిప్స్, కిచెన్ టిప్స్ చూపిస్తున్నానండి. మనము పొటాటోని మనము కుక్కర్లో వేయకుండా మైక్రోవేవ్లో కూడా ఒక 3 to 4 minutes పెట్టి ఉడకపెట్టేసుకోవచ్చండి. మనం పొటాటోని వాష్ చేసుకోవాలండి. ఇలాగ వాటర్ వేసుకొని వాష్ చేసేసుకొని ఇలాగ తడి మీదనే పెట్టేసుకోవాలండి. పొటాటోని ఇలాగ బాగా ఫోర్క్తో బాగా గుచ్చేసుకోవాలండి. జస్ట్ ఒక 2-3 సార్లు అనకుండా మనం చాలా ఫోర్క్తో ఇలా గుచ్చేసేసుకొని మైక్రోవేవ్లో ఒక 3 to 4 minutes వరకు పెట్టేస్తే కుక్ అవుతుందండి. బాగా మెత్తగా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే కుక్ చేస్తానండి దీన్ని మైక్రోవేవ్లో పెట్టి 3 to 4 minutes పెడితే చాలండి. 4 మినిట్స్ తర్వాత చూడండి పొటాటో అయితే ఎంత బాగా ఉడికిపోయిందో మైక్రోవేవ్లో. మైక్రోవేవ్ అంటే ఇది ఒక మంచి బెనిఫిట్ అండి. 1-2 మనం పొటాటోస్ కావాలనుకున్నప్పుడు కుక్కర్ యూజ్ చేయకుండా ఇలాగ చూడండి నీట్గా వచ్చేసి జస్ట్ ఒక 4 మినిట్స్ పెడితే చాలండి. డైరెక్ట్గానే మనకి గ్లాస్ ప్లేట్ ఉంటుంది కదా, డైరెక్ట్గానే దాని మీద పెట్టేయచ్చండి. ఇంకో బౌల్ అంటూ ఏముండదు. అంటే వాటర్తో కడిగి బాగా ఫోర్క్తో గుచ్చేస్తే చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయింది అసలు పొటాటో. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మైక్రో ఓవెన్ ఉన్న వాళ్ళందరూ ఇలాగ ఒకసారి ట్రై చేయండి. మనకి పొటాటో అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మన ఇంకో యూస్ఫుల్ టిప్తో వచ్చినానండి. మనకి మడ్ పార్ట్స్ లోపల త్వరగా క్లీన్ కావు కదండి. అలాంటప్పుడు ఇప్పుడు చూడండి వాటర్ అయితే ఎంత క్లీన్గా ఉన్నాయో ఈ గ్లాస్లో వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా, సో మనకి బౌల్ అదే మనకి మడ్ పార్ట్ నీట్గా ఉందని మనం అనుకుంటాము, కాదండి. మళ్ళీ కుక్ చేసి చూపిస్తాను. ఇంకొంచెం వాటర్ అయితే తీసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకొంచెం వాటర్ అయితే తీసుకొని ఇందులో మనం కుకింగ్ సోడా వేసుకోవాలండి. కుకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకొని, అలాగే కొద్దిగా లెమన్ అండి. నా దగ్గర లెమన్ జ్యూస్ ఉంది కాబట్టి ఒక 1 స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. లేదంటే మనం ఒక హాఫ్ లెమన్ వేయచ్చండి. వేసేసి మనము స్టవ్ మీద ఒక 5 మినిట్స్ ఉడకపెట్టేసుకోవాలండి. అప్పుడు ఎంత డట్ వస్తుందో మీరే చూస్తారు. ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టేసి కుక్ చేస్తానండి. పాట్లో వెనిగారు అన్నీ వేసి బాయిల్ చేస్తాను కదండి. వేయకముందు చూడండి, కుక్ చేయకముందు వాటర్ ఎంత క్లీన్గా అనిపించినా మనకు పాట్ నీట్గానే కనిపించింది. కుక్ చేసినాక అసలు వాటర్ చూడండి ఏ కలర్ వచ్చినాయో, అసలు కాఫీ కలర్ వస్తుంది. అందరు ఇది ఒక టిప్ అయితే పాటించండి. ఇలాగ మడ్ పార్ట్స్ అని కాదు, మనం వేరే కుకింగ్ వెజల్స్ ఏవైనా సరే అలా క్లీన్ చేసుకోవచ్చు అండి. కొద్దిగా వెనిగారు కొంచెం కుకింగ్ సోడా వేసుకొని క్లీన్ చేయొచ్చు.
ఎంత తేడా ఉందో చూడండి. అసలు ఇది కుక్ అవుతుంటే కూడా నాకు ఆ ఘాట్ అనేది ఎక్కువైపోయి కాఫ్ కూడా వస్తుందండి. అంత మనం చేసింది ఇంత మిగిలిపోతుందండి. మనం ఎంతైనా క్లీన్ చేయని బట్ పార్ట్స్ కానీ సిల్వర్ ఐటమ్స్ కానీ ఒక స్టీల్ ఒకటే నీట్గా ఉంటాయండి. ఇలాంటివి ఏమైనా యూస్ చేసేటప్పుడు ఇలా క్లీన్ చేసుకోండి. ఇదంతా మనం కడుపులోకి వెళ్ళిందంటే మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది. అలాగే మెడికల్ హెల్త్ పరంగా మనకి ప్రాబ్లమ్స్ అయితే ఇష్యూ వస్తుంది. తేడా అయితే ఎంత ఉందో చూడండి. ఇది ఒక మంచి టిప్ అండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మడ్ పార్ట్స్ యూస్ చేసేటోళ్ళందరికీ బాగా యూస్ అవుతుందండి ఇది. మనం మార్కెట్ నుంచి ఎగ్స్ తెచ్చుకుంటాం కదండి, అవి ఫ్రెష్వా కాదా అని అనుకునేకి నేను ఇప్పుడు వేస్తున్నానండి. మనము ఫ్రెష్గా అంటే మనకి వాటర్లోనే ఉండిపోతాయండి అడుగు భాగంలో. లేదు అంటే మనకి ఫ్రెష్వి కాదు అంటే అవి వచ్చేసి మనకి ఎగ్స్ అన్నీ పైకి తేలుతాయండి. ఇవి వచ్చి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి వాటర్లోనే ఉండిపోయినాయి. ఒకవేళ ఫ్రెష్గా కాకుండా పైకి తేలుతాయండి, అప్పుడు మనం అవైతే రిమూవ్ చేయొచ్చు. అలాంటివి మనం కుక్ కూడా చేసుకోకూడదు, అలాగే కర్రీ కూడా చేసుకోకూడదండి. ఇది ఒక మంచి యూస్ఫుల్ టిప్ అండి. ఎవరైనా బిగినర్స్ ఉంటారు కదండి, కుకింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసము ఈ టిప్స్ అన్ని బాగా యూస్ఫుల్ అవుతాయండి. తెలిసిన వాళ్ళకి ఓకే అండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఈ చిన్న చిన్న టిప్స్ కూడా మాకు తెలియదా, ఇవి కూడా చెప్తున్నారా అని అనుకోవద్దండి. తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది ఒక మంచి టిప్ అండి. ఎగ్స్తో మనకి ఇండ్లల్లో ఇలాగ చిన్న రోల్స్ ఉంటాయి కదండి, ఏమన్నా దంచాలన్నప్పుడు మనము టకా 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 అని శబ్దం వస్తుంది. ఇంకా అపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇంకా పైన ఫ్లోర్లో దంచితే కింద ఫ్లోర్ వరకు వినిపిస్తుంటుందండి. ఇలాగ టకా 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 అంటే మనకైతే సౌండ్ ఎక్కువ వస్తుంది. అలా కాకుండా మనం ఒక నాప్కిన్ వేసుకొని మనం దీని మీద ఒకటి మనం రోల్ పెట్టేసుకొని దంచుకుంటే మనకు ఆ శబ్దం అనేది రాదు చూడండి. జస్ట్ మనకి ఇలాగ ఇంతవరకు వస్తుంది. అదే ఇది రిమూవ్ చేస్తే చూడండి మనకి డబల్ సౌండ్ వస్తుంది. ఇలాగ దంచుకుంటే మనకి సౌండ్ అనేది రాదు. ఇదొకటి మంచి టిప్ అండి. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకైతే బాగా యూస్ అవుతుంది. కుక్ చేసేటప్పుడు పొరపాటున చేయి జారి ఆయిల్ కింద పడింది అనుకోండి, 1 or 2 drops of oil అలా పడింది అనుకోండి, మీకు జస్ట్ చూపించడం కోసమని నేను వేస్తున్నానండి. మనం జస్ట్ ఇలాగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ లేకుంటే మన ఇంట్లో ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఏదైనా మనకి పిండి అంటూ పురుగు పడుతుంది కదండి, ఇలాగ వేసేసుకొని మొత్తం అదంతా ఆయిల్ అంతా ఆ పిండికి అంతా అబ్జర్వ్ అవుతుందండి. మనం ఇలాగా ఏదైనా ఒక టిష్యూ తీసేసుకొని మనం ఇలాగైతే నీట్గా తుడిచేసుకోవచ్చండి. ఇలాగ మొత్తం ఆయిల్ అంతా ఈ పిండి అనేది పీల్చుకుంటుందండి. ఇలాగ మొత్తం మనము చూడండి, మనకి స్లాబ్ మీద ఏమాత్రమైతే ఇప్పుడు ఆయిల్ లేదండి.
ఇలాగా మొత్తం ఇలాగైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి useful టిప్ అండి. మనం డైరెక్ట్గా మనకి విమ్ లిక్విడ్స్ అలా ఉంటాయి, వాటితో డైరెక్ట్గా వేస్తే ఇంకా జిడ్డు అనేది ఇంకా ఎక్కువవుతుందండి. ఫస్ట్ ఇలాగా మనం ఏదైనా పిండి తీసుకొని ఇలాగా మొత్తం స్లాబ్ అల్లా క్లీన్ చేసుకున్నాక మొత్తం తర్వాత మనము అప్పుడు విమ్ లిక్విడ్ కానీ ఏదైనా సర్ఫ్ కానీ వేసుకొని స్లాబ్ క్లీన్ చేసుకోవచ్చు. ఇదొక మంచి టిప్ అండి. అలాగే మనము ప్రెషర్ ప్యాన్స్ ఉంటాయి కదండి, అందులో కూడా ఒక్కొక్కసారి ఆయిల్ నుండి మనకి ప్యాన్ అనేది కూడా మనకి క్లీన్ అవ్వదు. అలాంటప్పుడు కూడా మనము ఇట్లాంటి ప్యాన్స్లలో అలాంటప్పుడు కూడా మనం పిండి వేసేసుకొని సేమ్ ఇలాగ నేను అలాగే చూపించినానో అలాగే క్లీన్ చేసుకోవచ్చండి. ఇది కూడా అందరికీ మంచి useful టిప్ అని అనుకుంటున్నాను. దోశ వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి దోశలు అంటూ సరిగ్గా రావు కదండి. అలాంటప్పుడు కొద్దిగా ఉల్లిపాయ తీసుకొని ఇలా కట్ చేసి, అందరికి తెలిసిన టిప్పే అండి ఇది వచ్చేసి. కానీ మనం ఇలాగ డైరెక్ట్గా వేసి ఇలాగ రబ్ చేస్తే మనకంటూ చేయి కాలుతుంది. పోనీలే ఇలాగ ఇంత పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాము అంటే ఈ ఉల్లిపాయ అనేది వేస్ట్ అవుతుంది, మనం మళ్ళీ వేరే కుకింగ్కి వాడుకోలేము. అందులో ఆనియన్స్ కూడా రేటు కూడా చాలానే ఉన్నాయి. అలాంటప్పుడు కొద్దిగా చిన్న పీస్ కట్ చేసుకొని ఇలాగ ఫోర్క్ గుచ్చేసుకొని మనం ఇలాగ ఆయిల్ వేసుకొని ఇలాగ రబ్ చేసుకుంటే మనకి వేస్ట్ కాదు, మన చెయ్యి కాలదు, మనకి దోశలు కూడా బాగా వస్తాయండి. ఇది ఒకటి అందరికీ మంచి useful టిప్ అని అనుకుంటున్నాను. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి కొన్ని పచ్చళ్ళకి మిర్చి ఇలాగా కాల్చుకోవడము, వంకాయ కొన్ని కొన్ని ఇలాగా డైరెక్ట్గా పొయ్యి మీద అయితే యూస్ చేస్తాం కదండి. అలాంటప్పుడు ఇలాగా ఫోర్కుతో గుచ్చేసుకొని మిర్చిని మనం ఇలాగా హీట్ చేసేసుకోవచ్చండి. మనం చెయ్యి కూడా కాలదండి. మనం ఫోర్క్తో ఎన్ని యూజెస్ ఉన్నాయో చూడండి. పొటాటో గుచ్చేసుకొని మనము ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ కూడా ఆనియన్ దోశకి ఇలాగ రబ్ చేసుకోవచ్చు ఫోర్క్తో. ఇప్పుడు ఇలాగ కూడా మనం ఫోర్క్ పెట్టి ఇలా యూస్ చేయొచ్చండి. మొత్తం ఇలాగంతా మనము మిర్చినంతా కాల్ చేసుకోవచ్చండి. ఇది కూడా అందరికీ useful టిప్ అవుతుందండి. మనకి <clears throat> cooker gas cuts ఉంటాయండి. ఇది కూడా అందరికి తెలిసిన టిప్పే, కానీ బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ గ్యాస్ కట్ లూజ్ అయింది మనకు ఒకసారి అన్ని పొంగుతుంటాయి, మనం ఆయిల్ వేయి ఏమైనా సరే వేసినా కూడా పొంగుతుంటాయండి. అలాంటప్పుడు ఈ గ్యాస్ కట్ వచ్చేసి తీసేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక 1 to 2 hours ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మనకి గట్టిగా అయిపోతాయండి, మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా అందరికీ తెలిసిన టిప్పే, కానీ ప్రతి ఒక్కరికి useful అవుతుందండి ఈ టిప్ వచ్చేసి.
మన దగ్గర అయితే హాట్ బాక్సెస్ ఉంటాయి కదండి, ఇవి అప్పుడప్పుడు మనకంటూ హీట్, మనకంటూ వేడి తగ్గుతుంది కదా, మనం ఒక్కొక్కసారి పడేసి మళ్ళీ కొత్త కొనుక్కుంటుంటాము. అలా కాకుండా మనం వచ్చేసి ఇలాగా హాట్ వాటర్ తీసేసుకొని ఇలాగ హాట్ బాక్స్లో వేసేసి మనము ఒక 1 అవర్ పాటు మూత మూసి పెట్టేసేయాలండి. ఇలా మూత మూసి ఒక 1 అవర్ పాటు పెట్టేసినాక మళ్ళీ మనము హాట్ బాక్స్ అనేది మళ్ళీ రీయూస్ అవుతాయండి. ఇది ఒక మంచి టిప్ అండి. మనం హాట్ బాక్సెస్ చల్లగా అవ్వట్లేదండి, పడేసి కొత్తవి అయితే కొనుక్కోద్దండి. ఇలా చేయండి తప్పకుండా, మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు హాట్ బాక్సెస్. ఇది ఒకటి మంచి టిప్ అండి. నైఫ్స్ మనకు అప్పుడప్పుడు షార్ప్నెస్ తగ్గుతాయి కదండి, కట్ చేయంగా కట్ చేయంగా ఇలాగ ఒక మగ్గు తీసేసుకొని మనము కాఫీ మగ్స్ ఉంటాయి కదండి, ఇలాగ మగ్స్ తీసేసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఎలాగంటే పోర్సిలిన్ మగ్స్ ఉంటాయి కదండి మనకి, తీసుకొని ఇలాగంటే ఒక 5 to 6 times మనకి నైఫ్ అనేది బాగా షార్ప్ అవుతాయండి. ఇది అందరికీ ఈ టిప్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం లేడీస్ మార్నింగ్ నుంచి మనకి నైఫ్ తోటే కదండి కటింగ్ వెజిటేబుల్స్ వల్ల ఎక్కువ అవసరం ఉంటుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ టిప్ అయితే యూస్ఫుల్ అవుతుందండి అందరికీ. ఇవన్నీ వాళ్ళ కిచెన్ టిప్స్. మీకు కనుక నా టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.